ఆ కొండ పరిశుద్ధమాయెను. వండర్ఫుల్. పదిహేడవ వచనం గంభీరమైనటువంటి అర్థాన్ని తెలియజేస్తోంది. సీనాయి పర్వతం, సీనాయి పర్వతం, సీనాయి పరిశుద్ధమైంది ఎప్పుడు? ఆ కొండ పరిశుద్ధమైనది ఎప్పుడు? నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము. దేవుడైన యెహోవా మోషేని పిలిచి చెప్పారు, మోషే, నేను ఇంకా మూడు దినాలలో సీనాయి పర్వతం మీద మిమ్మల్ని కలుసుకోబోతున్నాను. నేను దిగి రాబోతూ ఉన్నాను. నీవు వెళ్ళి ప్రజలతో మాట్లాడి చెప్పుము, వారు స్నానము చేయవలెను, వారు శుద్ధి చేసుకునవలెను, వారు తమ వస్త్రములను ఉతుకుకొనవలెను, వారు స్త్రీ సాంగత్యమునకు దూరముగా ఉండవలెను, వారు గడగడలాడుతూ భయముతో మిక్కిలి వణుకుతో ఎదురు చూస్తూ ఉండవలెను. నేను వారి మధ్యకు రాబోతున్నాను, వారు పనిపాట్లు మానివేయవలెను. నేను వారి దేవుడనై ఉన్నానని వారు తెలుసుకున్నట్లుగా నేను వారిని దర్శించబోతున్నాను. సీనాయి పర్వతము యొక్క అంచును ముట్టిన వాడు చచ్చును గనుక ఆ పర్వతము పరిశుద్ధపరచబడినది, ఆ పర్వతము ప్రత్యేకించబడినది. పరిశుద్ధపరచబడుట అంటే అర్థమేమిటి? Set apart. హోలీ అనే మాటకు అర్థం సెట్ అపార్ట్, ప్రత్యేకించబడినది, ప్రత్యేకించబడినది. సీనాయి మీద దేవుడు దిగి వచ్చి దానిని ప్రత్యేకించాడు. ఎవడు చేరకూడదు, మోషే మాత్రం రావటానికి అనుమతించబడ్డాడు. అర్థమవుతుందా? కనుక మనం అర్థం చేసుకోవలసినది, దేవుని రథాలు సహస్రములు, సహస్ర సహస్రములు, thousand into thousand into thousand. అర్థమవుతుందా? సహస్రములు థౌజండ్స్. ఒకవేళ థౌజండ్స్ టెన్ థౌజండ్ అనుకుందాం. సహస్ర సహస్రములు వెయ్యి ఇంటూ వెయ్యి. Who can count this? ఎవరండి లెక్కించ ఎవరండి లెక్కించగలిగింది? ఇన్ఫినిట్ నెంబర్, అసంఖ్యాకమైనటువంటి లెక్కించలేనటువంటి రథములు కలిగి ఉన్నవాడు. అంటే the most powerful God. You cannot imagine the power of God. You cannot imagine the power of the army of God. దేవుని యొక్క శక్తిని నీవు అంచనా వేయలేవు. ఆయన ప్రత్యేకమైనటువంటి వాడు. సీనాయి పరిశుద్ధమైనట్టుగా ఆ కొండ పరిశుద్ధము అయ్యను. దేవుడు ఏర్పరచుకున్న రాజును ముట్టుటకు ఎవడికి అధికారము లేదు. దేవుడు ఏర్పరచుకున్న రాజును ముట్టుట ఎవడికి సాధ్యము కాదు. ఆ కొండ అంచు ముట్టిన వాడు చచ్చినట్లు దేవుని సేవకుని జోలుకు వెళ్ళిన వాడు చచ్చిపోతాడు.
మీకు ఆశ్చర్యం అనిపిస్తుందా? అగ్నిగుండం పాలైపోతాడు. ఈ మాట మీరు గుర్తెరగాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, పదహారు పదిహేడవ వచనం దగ్గర నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తాను. ఎందుకంటే పద్దెనిమిదవ వచనము యేసుక్రీస్తు ప్రభువారు పాతాళమునకు దిగినటువంటి సందర్భాన్ని వర్ణించేది. ఇది కొంచెం ప్రాముఖ్యమైన విషయం. ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్రాస్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకే పదహారు పదిహేడు వచనాల దగ్గర రాజుకున్న భద్రతను ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. The security to the king given by the Lord himself. దేవుడు అనుగ్రహించిన భద్రత ఎంత గొప్పది, దేవుడు అనుగ్రహించిన భద్రత ఎంత గొప్పది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను. సంఘము ఎంత గొప్ప భద్రతలో ఉన్నది. మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే, మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే. దేవుని కనుగుడ్డు ముట్టడం అంటే ఇరిటేషన్ కదా. మనం మన శరీరంలో ఎక్కడ ఎవరు చేయబెట్టి తాకినా మనం బాధపడం. మన తల మీద చేయి వేస్తే ఏమనం, చేయి మీద చేయి వేస్తే మనం, భుజం మీద చేయి వేస్తే మనం. కానీ కంటి గుడ్డు మీద ఎవరైనా చెయ్యి వేస్తే సహించలేం, ఓర్చుకోలేము, ఇరిటేట్ అవుతాం, కేకలేస్తాం, వీలైతే పనిష్ చేస్తాం. అలాగే దేవుడు కూడాను సంఘమును ఎవరైనా ఏమైనా చేస్తే he cannot tolerate that. దేవుడు దాన్ని భరించలేడు. స్టెఫెనును రాళ్ళు పెట్టి కొడుతున్నారు. పరలోకమున దేవుని కుడిపార్శ్వమున కూర్చున్న ఉన్న క్రీస్తు లేచి నిలుచుట నేను చూచితిని అన్నాడు. యేసు క్రీస్తు ప్రభు లేచి నిలబడ్డాడు. అలా లేచిన క్రీస్తు స్టెఫెనును రాళ్లతో కొట్టుటకు కారణమైన పౌలును దర్శించే వరకు మరలా కూర్చున్న సందర్భం లేదు. జీసస్ క్రైడ్, యేసు ఆక్రందన చేస్తున్నాడు, సౌలా సౌలా నన్నేలా హింసిస్తున్నా, నన్నేలా హింసిస్తున్నా, నీవెవడవు ప్రభువా, నీవు హింసిస్తున్నా యేసును. ప్రియ దేవుని బిడ్డలారా, we are protected, hundred percent we are protected. మనం ముద్రించబడ్డ, we are sealed in Holy Spirit. పరిశుద్ధాత్మని యందు మనం ముద్రించబడ్డాం. We are protected, భద్రపరచబడ్డాం. మరణం తాకలేదు. నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి. ఈ పదం చాలా బైబిల్లోకెల్లా ప్రాముఖ్యమైన పదం.
చాలా ప్రముఖమైన సంఘటన జ్ఞాపకం చేస్తున్న పదం. దీన్ని మీకు వివరించాలి. దీన్ని మీకు వివరించాలి అనంటే మీకు కొన్ని విషయాలు మొట్టమొదట అర్థం కావాలి. ఆరోహణమైతివి ఏమిటి దీని అర్థం? ఒకటి. రెండు, పట్టబడిన వారు అంటే ఎవరు? చెరబట్టుకొని పోతివి అంటే ఏమిటి అర్థం? ఈ మూడు పదాలకు మీకు అర్థం దొరకాలి. నీవు అన్నాడు, నీవు ఆరోహణమైతివి. ఆరోహణము అంటే పైకి వెళ్ళిపోవుట, కింద నుండి పైకి వెళ్ళటాన్ని ఆరోహణం, పైనుండి కిందకు రావటాన్ని అవరోహణం అని అంటాం. ఆరోహణమైతివి, నీవు భూమి మీద నుండి ఆకాశములోనికి వెళ్ళిపోయావు అని అర్థం. పట్టబడిన వారు, పట్టబడటం ఏమిటి? రెండు, చెరబట్టుకున్నావు. ఆరోహణమైన వాడు చెరలోనికి తీసుకోవటం ఏమిటి? ఇది మనం కొంచెం ఆలోచన చేయాలి. ఇది ఆలోచించాలంటే బైబిల్ గ్రంథంలో మానవుల యొక్క ప్రారంభం నుంచి కొన్ని సత్యాలు మీకు తెలియాలి. ఆది యందు దేవుడు నేలమంటి, ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించాడు. ఆ సృజించిన భూమి ఆకాశాల మధ్య దేవదూతల సృష్టి. దేవదూతలు అవిధేయులైనప్పుడు ఈ భూమిని నీటిలో ముంచేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనానికి రెండవ వచనానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది, చాలా చరిత్ర వ్యత్యాసం ఉంది. భూమి నిరాకారంగా శూన్యంగా ఉందన్నాడు. యెషయా నలభై ఐదు పద్దెనిమిదిలో భూమి నిరాకారంగా లేదు, నివాసయోగ్యంగా చేయబడింది అన్నాడు. దేవదూతల సృష్టి జరిగినప్పుడు ఈ భూమి మీద దేవుడు వారిని ఉంచినప్పుడు భూమి యొక్క పరిస్థితులు వేరు. సాతానుడు పాపం చేసినప్పుడు భూమిని నీట ముంచేశాడు. తర్వాత సెకండ్ ఇన్హాబిటేషన్ స్టేజ్లోనికి మరలా సృష్టిని తీసుకొచ్చినప్పుడు ఆరిన నేల కలగాలని దేవుడు ఆజ్ఞాపించాడు. నీటిలో నుండి ముంచబడి సమకూర్చబడిన భూమి వెలుపటుకొచ్చింది.
ఆరవ దినాన దేవుడు తన పోలికలో తన స్వరూపం చొప్పున నరులను చేశాడు. నేలమంటి నుండి ఆదామును నిర్మించి ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి ప్రక్కటెముక నుండి హవ్వను నిర్మించి ఒక ఏదేను వనమున వారిని ఉంచి తన పోలిక తన స్వరూపంలో సంతోషంగా ఉంచాడు. దేవుడు ఆదామునకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మంచి చెడు తెలివినిచ్చి వృక్ష ఫలాన్ని తినకూడదని. హవ్వ శోధించబడి ఆ పండు తిని ఆదాముకి ఇచ్చింది, ఆదాము కూడా తిన్నాడు. దేవుడు చెప్పిన మరణం, దేవుడు చెప్పిన మరణము అనగా separation from God and life, అది వారికి జరిగింది. అప్పుడు దేవుడు వారిని ఏదైనా వనంలో కలుసుకుని వారు దేవునికి భయపడి దాక్కున్నందున వారిని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నల యందు వారు పశ్చాత్తాపపడక నిందించుకున్నారు, దేవుణ్ణి నిందించారు. దేవుడు తన కృపచేత ఆదామునకు శారీర మరణాన్ని ప్రసాదించాడు. ఆదాము పాపము చేసినప్పుడు అతనికి కలిగిన మరణము దేవుని నుండి ఎడబాటు, శారీరక మరణం కాదు. దేవుని ఆజ్ఞలో ఇమిడి ఉన్నది దేవుని నుండి ఎడబాటు, separation from life and God, అదే మరణం అంటే. దేవుడు అతనిని ప్రేమించి కృపచేత శారీరక మరణం వసగాడు. ఆదాముకు చాలా క్లియర్గా చెప్పాడు, నీవు మన్ను గనుక మన్నైపోతావని. ఆదాము భౌతిక మరణం, శారీరక భౌతిక మరణం పొందుతాడు. అలాగే మనుషులంతా పొందుతారు. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. మానవునికి తీర్పు చేయలేదు దేవుడు, మానవునికి తీర్పు తీర్చలేదు. ఏదైనా వనంలో పాపం చేసిన ఆదామునకు తీర్పు తీర్చలేదు. ఆదాము పశ్చాత్తాపం కూడా పడలేదు. ఆదామునకు దేవుడు తన కృపచేత చర్మపు చొక్కాయలు చేయించి ఇచ్చాడు. తీర్పు దినం ఒకటి నిర్ణయించాడు దేవుడు. ఆ లోపల ఆదాము నుండి మానవుల్ని దేవుడు సృష్టించటానికి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ సృష్టిలో యేసుక్రీస్తు ద్వారా ఒక సమూహాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుని జగత్తు పునాది వేయబడక మునుపు చూచాడు. ఇది జరగటం కొరకు దేవుడు శారీరక మరణము భక్తుల జీవితాల్లో ఓదార్పు కొరకు, ఆదరణ కొరకు ఇచ్చాడు. విశ్వసించిన వారు ప్రారంభ మానవుల నుండి నేటి వరకు కూడా, ప్రారంభ మానవుల నుండి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణకాలం, మరణ సమయం వరకు కూడా పాతాళమున పరదేశుగా చెప్పబడిన స్థలములో ఉండేవారు. ఆత్మల విశ్రాంతి స్థలం అన్నారు దాన్ని. పరిశుద్ధుల ఆత్మల విశ్రాంతి స్థలమే పరదైసు. ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువు మృతినొందిన దినం వరకు మృతినొందిన నీతిమంతుల ఆత్మలన్నీ కూడా పరిశుద్ధుల విశ్రాంతి స్థలమైన పరదైసుకు వెళ్ళాయి, ప్యారడైస్కు వెళ్ళాయి. విశ్వాసము ఉంచనటువంటి వారి ఆత్మలు అదే పాతాళమున వేదనా స్థలానికి వెళ్ళాయి. అవి తీర్పు దినం వరకు అక్కడే ఉంటాయి. తీర్పు దినం వరకు వేదనా స్థలములో ఉన్న ఆత్మలు ఉండాల్సిందే. ఎందుకు విశ్వాసుల యొక్క ఆత్మలు పరిశుద్ధుల విశ్రాంతి స్థలానికి తరలించబడ్డాయి? డైరెక్ట్గా దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళలేదు? ఇది ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క విమోచన క్రయధనంగా క్రీస్తు యొక్క ప్రాణం సమర్పించబడలేదు కాబట్టి అప్పటికి, వింటున్నారా? క్రీస్తు యొక్క విమోచన క్రయధనమైనటువంటి క్రీస్తు ప్రాణము వెల అర్పించబడవలసి ఉన్నది గాడ్స్ జస్టిస్ ప్రకారం. కాబట్టి అది చెల్లించబడే వరకు కూడా పరిశుద్ధుల ఆత్మలు విశ్రాంతి స్థలంలో పరదేశంలో ఉండిపోయాయి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినప్పుడు ఏం జరిగింది అనేది మీకు అర్థం కావాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో రెండు మరణాలు చవిచూచారు. వింటున్నారా జాగ్రత్తగా? యేసుక్రీస్తు ప్రభువారు ఆదాము ఏ విధంగా ఆధ్యాత్మిక మరణమును శారీరక మరణమును చవిచూచాడో తన జీవితంలో, ఆదాము పాపము చేసి ఆధ్యాత్మిక మరణాన్ని చవిచూచాడు. ఆ తరువాత భౌతిక మరణాన్ని కూడా పొందాడు. ప్రతి మానవుడు ఆధ్యాత్మిక మరణమునందే జన్మిస్తున్నాడు. ఎఫెసీ రెండు ప్రకారం మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా అన్నాడు.
కనుక యేసుక్రీస్తు ప్రభువు కూడా శిలువ మీద నాలుగవ మాటలో దేవుని నుండి ఎడబాటును పొందినవాడై ఆధ్యాత్మిక మరణాన్ని రుచి చూశాడు. అక్కడే ఆయన శరీరము మీద పాపము మోపబడి, మానవుల యొక్క పాపం మోపబడి, పాపానికి దేవుడు పరలోకం నుండి శిక్షను విధించాడు. ఆ కారణం చేత ఆయన అక్కడ మరణాన్ని మన కొరకు అనుభవించాడు. ఆ తరువాత ఏడవ మాట పలికినాక తన ప్రాణాన్ని అప్పగించాడు. చూశారు, తల వంచి ప్రాణం విడిచాడు. ఎందుకొరకంటే పరిశుద్ధుల యొక్క ఆత్మలున్నాయి చూశారు, మృతి నొందిన పరిశుద్ధుల ఆత్మలు పరదైసులో ఉన్నాయి కదూ, విశ్రాంతిలో. వాటిని తన స్వాధీనానికి తీసుకోవాలి. వారు పట్టుబడిన వారుగా ఉన్నారు. వారు ఎక్కడ పట్టుబడిపోయారు? పరదైసులో ఉండిపోయారు. కనుక వారిని తన సన్నిధికి తీసుకోవాలి. విమోచన క్రయధనం ప్రభు చెల్లించేశాడు కాబట్టి ఇక వారిని తన స్వాధీనానికి తీసుకుంటాడు. అది జరగాల్సింది. అప్పటికి సిలువలో ఆయన మరణించిన వెంటనే జరిగిన కార్యక్రమం ఏమిటి? ఆయనే సిలువలో బయలుపరిచాడు. రెండవ మాట సిలువలో దొంగతో ఆయన పలికిన పాత మాటలు, నేడు నీతో చెప్పుచున్నాను, నీవు నిశ్చయముగా నాతో కూడా నేడు పరదేశంలో ఉంటావు అన్నాడు. అదేంటి? నిశ్చయంగా నీతో చెబుతున్నాను, నీవు నాతో కూడా నేడు పరదేశంలో ఉంటావు. సిలువ మీద దొంగ పాపి యేసుక్రీస్తును ఒప్పుకున్నాడు, రక్షించబడిపోయాడు. అతడు ఆ దినం మరణిస్తున్నాడు, యేసు కూడా మరణించనై ఉన్నాడు. వారిద్దరూ కూడా పరదేశకు పోతున్నారు అని ప్రభువు చెప్పాడు. కాబట్టి సిలువలో దొంగకు వాగ్దానం చేశాడు. దాన్ని బట్టి అర్థమవుతోంది యేసు పరదేశికి వెళుతున్నాడు అని. ఎందుకు వెళుతున్నాడు? పట్టబడిన వారిని తన స్వాధీనానికి తీసుకోవటానికి. ఆదాము మొదలు నీతిమంతుల యొక్క ఆత్మలున్నాయి చూశారు, మృతి నొందిన వారి ఆత్మలు పరదేశినందు ఏవైతే విశ్రాంతిలో ఉన్నవో వాటిని తన స్వాధీనానికి తీసుకుని దేవుని సన్నిధికి వెళ్ళాలి. అది ఇక్కడ కీర్తనాకారుడు చెబుతున్న మర్మయుక్తమైన మాట. అలా వెళ్ళాడు, అలాగున వెళ్ళాడు. ఎప్పుడు వెళ్ళాడు?
సిలువలో ఆయన పాపానికి శిక్ష భరించాడు. భరించి ఆయన ఏడవ మాటలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనుట ద్వారా తిరిగి దేవునితో తన సంబంధాన్ని నెలకొల్పాడు. ఆధ్యాత్మిక మరణాన్ని చవిచూచాడు సిలువ మీద. ఆధ్యాత్మిక పునరుద్ధానాన్ని కూడా సిలువ మీదే చూచాడు. శారీరక మరణము సిలువ మీద సంభవించింది. శారీరక పునరుద్ధానము మూడవ దినాన మృతులలో నుండి లేచాడు. శారీరక మరణం అనంతరం పరదేశికి వెళ్ళాడు. చెరను తాను చెరగ తీసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ట్రైకాటమీ, ట్రైకాటమీ ఆత్మ, ప్రాణము, శరీరము. మానవుడు మూడు భాగాలు: ఆత్మ, ప్రాణము, శరీరం. ఆత్మ, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అన్నప్పుడు ఆత్మ దేవుని చేతికి, ప్రాణము పరదేశునకు, శరీరము అరిమతయియ యోసేపు తలపించిన సమాధిలోనికి. ఈ మూడింటి యొక్క సెపరేషన్ ఫిజికల్ డెత్, ఈ మూడింటి యొక్క రీయూనియన్ రిజరక్షన్, ఈ మూడింటి యొక్క రీయూనియన్ రిజరక్షన్. కనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రాణము, సోల్ లైఫ్, అది పరదేశునకు వెళ్ళినట్లుగా మనం గుర్తిస్తున్నాం. పరదేశున అప్పటికి విశ్రాంతిలో ఉన్న ఆత్మలను తన స్వాధీనానికి తీసుకుని తండ్రి వద్దకు వెళుతున్నాడు. ఈ మాటలకు బైబిల్లో చక్కటి ఆధారాలు కనిపిస్తున్నాయి. యోహాను సువార్తలో ఇరవైవ అధ్యాయంలో పదహారు పదిహేడు వచనాల దగ్గర మనం చూస్తున్నప్పుడు మగ్దలేని మరియా యేసుక్రీస్తు ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారనుకొని ఏడుస్తూ తోటమాలనుకొని ఆయనతో మాట్లాడుతోంది. అయ్యా, నీవు నా ప్రభువును చూచినట్లయితే మోసుకుపోతే ఎక్కడుంచావు నాతో చెప్పు, నేను ఆయన్ని ఎత్తుకొని పోతానన్నప్పుడు మరియా అని ప్రభువు పిలిచారు. ఆమె అతని ఆయనను గుర్తుపట్టి భాషలో రబ్బూని అని హీబ్రూ భాషలో పిలిచింది. ఆ మాటకు బోధకుడు అని అర్థం. పదిహేడు వచనం, యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడు వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు.
చాలా జాగ్రత్తగా వినాలి. చాలామంది దీనికి అపార్థాలు అంటగట్టారు. స్త్రీవి కాబట్టి ముట్టుకోవద్దు అన్నాడని కొందరు అన్నారు. అదేం కాదు. ఇక్కడ ముట్టుకొనవద్దు ట్రాన్స్లేషన్ తప్పు. క్లింగ్ మీ not, నన్ను ఆపవద్దు, గట్టిగా లాగి పట్టుకొని ఆపవద్దు. ఒక తండ్రి బయటికి వెళుతున్నప్పుడు ఆ బిడ్డ కాళ్ళు గట్టిగా పట్టుకొని కదలకుండా చేస్తారు చూశారు, అది క్లింగ్ మీ not అంటే నన్ను కదలకుండా చేయొద్దు, నన్ను పోనీయకుండా చేయొద్దు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.